Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయేటటువంటి స్వీట్ శుభవార్తలు అయితే ప్రకటించారండి ఏపీ ప్రభుత్వము. అయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏంటంటే ఇక మీరు లోన్స్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఏ విధంగా కట్టవలసిన అవసరం అయితే లేదు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు కొత్తగా 11 లక్షలకు సంబంధించి మనకు లోన్స్ అనేది శాంక్షన్ అయితే చేశారు. అయితే మనకు ఈ లోన్స్ అనేది వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ముందుగా ఈ గ్రూపులకు మాత్రమే అయితే వర్తిస్తుంది. అయితే మనకు రుణమాఫీకి సంబంధించి కూడా అయితే అప్డేట్ అనేది ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు వడ్డీ లేకుండా 11 లక్షల వరకు అయితే మనకు వడ్డీ లేకుండా మనకు లోన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి అయితే మనకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ 4% వడ్డీ అనేది వేసి మీకు లోన్స్ అనేది ఇచ్చేవారు. ఇక మనకేంటంటే తక్కువ వడ్డీతో అంటే 4% కూడా కాకుండా మనకు వడ్డీ అనేది తక్కువ చేసి వారికి వడ్డీ ఆల్మోస్ట్ ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని కడుతూ ఉన్నారో వారికి ఆల్మోస్ట్ వడ్డీ లేకుండా రుణాలు అనేది ఇచ్చే యోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉందండి. అయితే ఎవరైతే ముందుగా ఈ గ్రూపులకు మాత్రమే అయితే వర్తిస్తుంది. ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని మనకు ప్రతి నెల కడుతూ కంప్లీట్ చేసి ఉంటారో అంటే ఓల్డ్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వబోతున్నారండి వీటిలో. అయితే ఎవరైతే కొత్తగా గ్రూపులు క్రియేట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రం ఏంటంటే కొద్ది కొద్దిగా అనేది అమౌంట్ అనేది ఇస్తారు. సో మళ్ళీ వాళ్ళు అమౌంట్ అనేది తీసుకొని మళ్ళీ కట్టేసి కంప్లీట్ చేస్తే కనుక వాళ్ళ యొక్క సివిల్ స్కోర్ అనేది బాగుంటే కనుక మళ్ళీ వాళ్ళకు లోన్ అనేది కూడా ఎక్కువనే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మనకు లోన్స్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇక మనం గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనము లోన్ అనేది కడుతున్నాము, దాంతోపాటు మనం వడ్డీ కూడా పే చేస్తున్నామండి. వడ్డీ అనేది పే చేసిన తర్వాత మనకు వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీ అనేది మనకు రుణమాఫీలో కానీ సున్నా వడ్డీ రూపంలో అయితే మన యొక్క వడ్డీ డబ్బులు అనేది ఇచ్చేవారు గత ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు నూతనంగా ఏర్పడినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు వడ్డీ అయితే మీరు ఏదైతే వడ్డీ కడతారో ఆ వడ్డీ అనేది లేకుండా మీరు లోన్ అనేది కట్టాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక మీరు గత ప్రభుత్వంలో వడ్డీతో పాటు మీరు లోన్ అనేది చెల్లించే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే వడ్డీ లేకుండా మీరు లోన్ అనేది చెల్లించే అవకాశం అయితే ఉంది. దీని కారణంగా ఏంటంటే మీకు వడ్డీ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఈ వడ్డీ డబ్బులు అనేది మీరు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. లోన్ ద్వారా అంటే లోన్తో పాటుగా మీరు వడ్డీ డబ్బులు అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి సంవత్సరం రుణమాఫీ డబ్బులు అనేది వేసేవారండి. అయితే ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వంలో ఏంటంటే మనకు రుణమాఫీ అంటే ఇంత అమౌంట్ అనేది తీసుకున్న వాళ్ళకు ఇంత వడ్డీ రుణం అనేది మాఫీ చేస్తామని చెప్పేసి మనకు గత ప్రభుత్వంలో అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాత్రమైతే మనకు ఈ రుణమాఫీకి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రుణమాఫీ కాకుండా సో ప్రతి ఒక్క మహిళకు అంటే ఒక 10,000 కానివ్వండి, 6,000 కానివ్వండి వేసే విధంగా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే మనకు ఏ కండిషన్లు సూచించి మనకు ఇది అమౌంట్ అనేది వేస్తారు ఏంటనేది మనం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో రుణమాఫీ కాకుండా మనకి ఏంటంటే డైరెక్ట్గా ఏదో కానుకలాగా ప్రతి మహిళకైతే ఇచ్చే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.